తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నా కూతురికి ఎందుకు శిక్ష చేశాడు దేవుడు?
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. Visakha Fishing Harbour ప్రమాదానికి సంబంధించి మృతుల కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ ఉన్నారు. అసలు ఆ మృతుల కుటుంబంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రమాదం ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో తల్లి, మీ పేరమ్మా?
అమ్మ నా పేరు గంగ బాబా. బొక్క ఐదుకో రోజులా ఉంటాడు బాబా.
చాలా బలమైన మనిషి, చాలా మంచోడు,
బాబా ఈ పిల్లలు లోపల గొప్ప చెప్పాడు. పిల్లలంటే బాబా దేవుడా, ఈ అమ్మలు గొప్ప చెప్పాడా.
ఏం పేరమ్మా?
అమ్మా ముచ్చేలే అమ్మా ఇనప ముక్కలు షాపులో చేస్తాడు బాబా, చేస్తాడు.
ఏం పని చేస్తూ ఉంటాడు?
మొన్న 10 రోజులు అయింది బాబా, వెళ్ళా 10 రోజులు అయిందా. అమ్మో మొక్క ఐదుగురు రాజు బాబా, రాజా బెండ ఎక్కువస్తే జనాలు పడిపోతారు బాబా.
ఏడకి ఏడకి
రాజా రాజు బాబా మీ బామ్మ
చాలా మంచోడు బాబు,
ఇలా చేస్తే అయిపోతే సరిపోలేదు బాబా, అయిపోలేదు బాబా. అమ్మా అయిపోలేదు బాబా, దేవుడా.
చూసుకునేవాడమ్మా.
అమ్మా బాగానే చూసుంటాడా బాబా.
చాలా బాగా చూస్తాడు బాబు. పిల్లలు లేని భార్యని చాలా మంచోడు,
అమ్మ కూర అంటే కూర, నచ్చిన కూర అంటే మాసం, మాసం అంటే ఏ టయానికన్నా కూర వండియాల బావా.
తెచ్చేస్తాడు.
పేనం బావా.
చాలా బాగా చూస్తాడు. భార్య పిల్లలు, ఇద్దరు
ఎంతమంది పిల్లలు ఆయనకి? ఎంతమంది
అమ్మా ఇద్దరు బాబులు బాబా, రాజులు కన్నాడు బాబా.
బాబులు, ఇద్దరు బాబులు.
ఎవరు కొప్పు చెప్పాడు మరి ఈ రాజులు రాజా బాపండు.
సొంత మేనత్త బాప కూతురు చేసుకున్నాడు బాబు.
అమ్మా మా అమ్మ చచ్చిపోయింది, మా అమ్మ చచ్చిపోయింది.
ఇవన్నీ కొడుకు.
ఇదే అమ్మ, ఇదే అమ్మ, ఇదే అమ్మ, ఇదే అమ్మ, ఇదే అమ్మ, ఇదే అమ్మ,
ఏడకి అమ్మా అమ్మా. సో ఇది ఇక్కడ పరిస్థితి.
ఇదే అమ్మ,
నిజంగా ఎవరైతే ఉన్నారో స్క్రాప్ షాప్లో పనిచేస్తాడు ముత్యాల రాజు.
అమ్మ, ఇదే అమ్మ.
వారు మేనత్త నన్ను కన్న తల్లిలా చూసేవాడు.
నన్ను కాలేజ్
కనీసం అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని ఎవరికి అప్పచెప్పారో కూడా తెలియని పరిస్థితి.
చచ్చిపోయినప్పుడు
సో ఆ గుండెలు బాదుకొని ఏడుస్తుంది. అసలు ఎవరికి ఏ అన్యాయం చేశామో, మాకెందుకు ఇలా జరిగిందంటూ కూడా ఆవిడ గుండెలు బాదుకొని ఏడుస్తుంది. నిజంగా ఒక కంటతడి పెట్టిన సందర్భం.
నా కూతురికి ఎందుకు శిక్ష చేశాడు దేవుడు?
అమ్మా.